ఎక్కడ
మా నాన్న ఎక్కుతాడో ఎక్కడో నీకు తెలియాలి.
ఆహా, ఒకసారి ఎక్కి చూడమను.
ఆయన ఎక్కడ ఆయన ఎక్కడ
మా నాన్న మా నాన్న చేత కదలే.
ఎక్కే తగ్గేదిరా.
మా నాన్న నీకన్నా పెద్ద కదా.
నాలుగేళ్ళు పెద్ద, యాభై వేలు కాదు, నాలుగేళ్ళు పెద్దకి,
ఫ్రెండ్స్ మా మామ కనిపిస్తున్నారా? చిన్న మామ అక్కడ జాంకాయలు కోస్తున్నారు.
నాలుగేళ్ళు పెద్దకి, నాలుగేళ్ళు పెద్దకి అంతే అంతే అంతేం కాదు మే. శుద్ధంగా ఎక్కొచ్చు చేయొచ్చా?
మా నాన్నకు మోకాలు నొప్పులు కదంట మామ.
లేదు
మా నాన్నకు మోకాలు నొప్పులు.
మోకాళ్ళు ఇప్పుడు తప్ప ఇప్పుడు నాకు నడుము నొప్పులు కదా.
మీ నాయన అక్కడికి ఇరవై ఐదు వేలు కదా పెద్ద.
అదే కదా.
ఇరవై ఐదేళ్ళు కాదు, యాభై వేలు కదా, లెక్క ప్రకారం ఉండాలి. దింగపోతుంది పోతే భలే భలే.
అయ్యో నేను వీడియో తీసుకుంటున్నా, నువ్వు ఇంగ్లీష్ రాని వాకు.
సూపర్ సూపర్, తగ్గేదిలా.
నా వెళ్ళి ఇంగ్లీష్ కనిపిస్తున్నాడా ఫ్రెండ్స్ మా మామ?
నేను ఎట్టో పడతాను అడిగా
ఓపిస్తున్నావులే, జూమ్ చేసిన.
జూమ్ చేసిన లోపల రాని ఇటు బిస్కి భలే కాయ దొరికింది మంచి
కొంచెం ఇంత పనిలే, ఆ పక్క ఈ పక్క దూరం చేసి గబాని పని
భలేది. కదా
నేను దీనికే దూరు మళ్ళీ ఇటు తిప్పుకోవచ్చు అన్న. అది ఏమైనా దొరద్దా?
భలే కాయ, కాయ మంచి దొరికిందా?
ఆయన చెప్పిందే దూరిది. కానీ దీనికా దూర్చిన
ఎన్ని కాయలు కోస్తున్నావు మా మొత్తమా?
నాలుగైదు కాయలు కోసిన
అనుకో అంత దూరం కాదు.
నాలుగైదు కోసేస్తున్నాను ఫ్రెండ్స్ మా మామ అయితే. ఎక్కు మామ.
నేను చెప్పింది ఏంటి, నువ్వు చేసేది
ఐదు పోతా దగ్గరకు బావాలా జారిపోద్దాము.
వెంకటేష్ సరిపోదా?
ఏ జాగ్రత్త
దోటతో మా దోట ఉందాడా?
నేను కోసుకుంటూ ఉంటుంది. దోటి ఏడా ఏడా ఉంది కింద
అయ్యి తుంటుండియా చుట్టి ఆడ పెట్టినా
దోటితో పోతే కింద పోతే పగిలిపోతాయి.
తుంటలేందే. నేను మంచిది ఎండబెట్టి కదా పెట్టుకోనిందే.
చుట్టి చుట్టి ఆడ పెట్టినా వస్తాయా?
ఏమే దోటితో పోతే పగిలిపోతాయి కాయలు.
మా మామ కనిపిస్తున్నాడు ఫ్రెండ్స్ మీకు?
ఏడన పెట్టినా
నాకేం కనిపించలే.
వద్దు వద్దు
కనిపిస్తున్నాడు కదా ఫ్రెండ్స్ మా మామ.
వద్దు. నారాయణ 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 నారాయణ.
అద్దద్దద్దద్దు ఆడన్నాడు.
కాయలు
ఏడా అదిగా ఏడు
నేను ఆ కొమ్మ ఉన్నప్పుడు అవ్వపడవా, ఈ కొమ్మ ఎందుకు వచ్చినా ఆ కొమ్మలో అయిపోయా. మళ్ళీ ఇప్పుడు పోయినా కొమ్మక
ఎప్పుడు
మళ్ళీ పోవాలి అడిగా.
అది కాకపోతే కొమ్మ ఎక్కినప్పుడు ఆ కొమ్మ కాడు ఉండి కాడి కొప్పడాలా. నేను ముందుగా నాకు లైట్ తక్కువ అయిపోయా.
లైట్
లైట్ రెండు గిట్టుగా ఉంటే ఎట్ట కూడా తెచ్చా. మేము ఉరువే కొత్తనమే
కోసేసేయి, ఇంకేం ఉండాలి.
అదిగో ఉరువే ఉరువే అదిగో అది మాత్రం నేను కోసేస్తుందా.
చాలు చాలు, తెల్లంగా ఉండేలే బాగుంటాయి.
తెల్లగా ఉండి నల్లంగా ఉండి మనం ఏం చేయలేం.
ఏ నేను అవతలే బాగానే.
కోసం ఉంది అది అందలేదు. వేస్ట్ అయితే అందదు కానీ
అంత కష్టపడొద్దులే మామ నువ్వా, అంత అంత కష్టపడొద్దు కానీ దోటి తీసుకుని పోయి మామ చాలా ఇప్పటికే
ఇంకో కొట్టండి వస్తున్నాడు కాదయ్యా, వస్తున్నావా?
దోటితో పోయేదానికైతే రవి టకటక పడిపోతుంది.
చాను.
దోటి ఏదా
దోటి ఏడు ఉంది కింద ఉంది, మళ్ళీ ఏడొస్తా.
యాడికి వచ్చిన దోట యాడిలో పెడితే దోటి ఎట్లా వస్తుందా? కష్టపడి వచ్చేది కూడా
మేము మమ్మల్ని కూడా వస్తున్నా.
మీరు ఎట్టమా, మీరు తీస్తే పెద్ద దిష్టి తగలదా?
అదే నీకు రెండు.
పని ఉందా అంత
చూస్తుంటే
భలే అడిగినావు కదా నువ్వా.
ఏంది
మళ్ళీ ఇచ్చేసి
మమ్మల్ని కూడా తీస్తున్నావు వీడియో అంటుంది మా అమ్మ.
తీయే
ఎడదారి పెద్ద
నేటికి
ఎవరైనా తీసుకో, ఏ ఇబ్బంది ఉందా నీకు? నీ వృత్తి నీది.
అవరా
ఎగతాళి లేరంట మావా.
ఎగతాలేదు గిడతాలేదు వ్యవసాయం చేయలేకపోతే మాత్రం కూడా
ఏంది
కాంతా డైలాగ్ వేస్తుంది చిన్నప్పుడు.
కాంతావు కాదు. మన ఊళ్ళో కరికొండ కోళ్ళు ఒకటి ఏమైంది, కరికొండ కాదు, కత్తెంకాయ కోళ్ళు.
కట్టెక కావాలయ్యా
కత్తెంకాయ కోళ్ళు గడ్డిపోతే మమ్మీ నువ్వు గిబ్బు దిచ్చివి ఓలే మరగది మరగది ఇచ్చా దా దాని తర్వాత ఏటా చేయమంటే మామ ఏటా చేసి చేసిండ్రు, ఏటా చేసేవాళ్ళు తీరపోతే మాత్రం కూడా ఉందని ఏంటంట.
పట్టుకా సరిపోద్దా?
ముడి ముడి కాదంతా
అట్ట
ఏటా చేసేవాళ్ళు తీరపోతే మామ మన కూడా ఉందని
అంతా సరిపోద్ది. అడుగు చూసుకుందాం. సరిపోద్ది కదా, సరిపోతుంది ఉండాలా?
చాలు చాలులే.
అయ్యే పాప తిరుగు వాళ్ళే బాయ్.
ఓ
దగ్గర కొమ్మని వేసిన దగ్గరనా
కనిపిస్తుండవయ్యా? యాడ ఈ ఆకల్లో చాలా ఆకళ్ళు ఉన్నాయి. కనిపిస్తున్నావులే
బాబోయ్ నువ్వా ఈ అన్నతే
కత్తి రా
కనిపిస్తున్నావులే.
కానీ అయ్యా నాయన నీతో తలకాయ
వద్దు, కత్తి ఒకటి కుట్టేస్తా కొన్ని కొమ్మలు.
నేను ఎట్టేస్తా మామ నన్ను.
నీవే అయ్యాలి.
కాదులే కొమ్మలు ఊపడం అంటుంటే
కొమ్మల్లో కనిపించలే నువ్వు అసలు నాకు. వీళ్ళకేం కనిపిస్తా?
ఇంటికి పోతే కత్తిస్తే రెండు కొమ్మలు తప్పిస్తే ఊపడతా కదా బాగా.
కనిపించట్లా.
పోతాం దాన్ని అనేది అవుతాలేము. దోటికైతే
ఉండి అని కోకొస్తాయి ఉండియాడా
మీరు జామ చెట్టు నెంబర్ దోటి ఉండాలా? మీరు యాన నెంబర్ చెట్ల పెట్టుకోండి, దోటి ఉంటుందా?
నేను కట్టమా? నేను రాలా.
చూడండి ఫ్రెండ్స్, మా మామ అయితే ఇంకా
కాలు తీసుకోపో. చేయి కొడతావా? చేయి వస్తావా? పోతే ఆడి తేపాలి అది ఆ దారాలు తెపో అత్త కిటికీకి తగులుతాను.
శ్యామలాలి శ్యామలాలి.
మా మామ ముసలాయన అనుకోబాకండి, తాత అనుకోబాకండి ఫ్రెండ్స్. మా మామకి ఎంత మామ నీ వయసా?
నేను తాతలే, నాకు యాభై ఆరు.
అదేనా నీ కాలు కాడే ఉంది అది దోటి.
యాభై ఆరు కాదులే. మా నాన్నకి ఎంత నిజం చెప్పు మామా.
మీ నాన్నకు అరవైనే, మీ నాన్నకు అరవై,
అదిగో అదిగో నీ కాలు కాడే అదిగో దోటి.
ఆహా
మీ నాన్నకు అరవైనే, నాకు యాభై ఆరు.
అదే అదే అదే
ఆహా
మీ నాన్నకే నాకు నాలుగేళ్ళు తేడా, అది లెక్క. నేను ముప్పై అనుకుంటున్నాను నువ్వా?
మరీ ముప్పై అనుకోలేదు, నాకే ముప్పై.
కిటికీకి కూడా దోపడయా?